జీవితం అంటే జరిగిపోయిన దినాలు కాదు, గుర్తుంచుకోదగిన రోజులు మాత్రమే. 90 సంవత్సరాలు మనం బతికితే 90 ఇంటూ 365 రోజులు మొత్తాన్ని లెక్కేస్తే అది మన జీవితం కాదు. ఏ దినాలు మనకు ఆనందం కలిగించాయో, అద్భుతాలు సాధించామో, అప్రిసియేషన్ పొందామో, రికగ్నిషన్ పొందామో గుర్తుంచుకుంటే, ఏమేం గుర్తుంచుకోగలమో, మన విజయాలు, మన సక్సెస్లు, మన అప్రిసియేషన్స్, మన రికగ్నిషన్స్, ఆ రోజులు మాత్రమే మొత్తం జీవితం. భగవంతుడు మనకు ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇచ్చాడు. ఈ ప్రపంచంలో లక్షల జీవరాశులు ఉన్నాయి. వాటిలాగా మనల్ని పుట్టించలా. ఒక మనిషి జీవితం ఇచ్చాడు, మెదడిచ్చాడు, ఆరోగ్యవంతమైన శరీరం ఇచ్చాడు. దానిని ఉపయోగించి అద్భుతాలు సృష్టించాలి. ఎవడో గొప్ప గొప్ప ఇన్వెన్షన్స్, డిస్కవరీస్ చేసి మనకు అందిస్తే వాటిని అనుభవించడం కాదు. మనము ఏం సాధించాం, ఏమి ఈ ప్రపంచానికి ఇచ్చాం, మన వల్ల ఈ ప్రపంచానికి ఏం ప్రయోజనం కలిగిందనేది మన లక్ష్యంగా ఉండాలి.